Hi, welcome back to my channel. ఈరోజు కథ ఆటిట్యూడ్ మొగుడు 8వ భాగాన్ని వినేద్దాం. ద్రోణ అన్వి కళ్ళలోకే చూస్తూ తన చేతిని తన చేతుల్లోకి తీసుకుని ముద్దు పెడతాడు. అన్వి ద్రోణ వైపు టెన్షన్తో చూస్తుంది. కొంపదీసి ఫస్ట్ నైట్ చేసుకుందామంటాడా అనుకుంటూ కంగారుగా తన వైపు చూస్తూ దూరంగా జరుగుతుంది. ద్రోణ అన్వి దగ్గరికి వస్తూ, ఏంటి అలా చూస్తున్నావు, ఈరోజు మన ఫస్ట్ నైట్ కదా, దా చేసుకుందాం అంటూ అన్వికి దగ్గరగా వస్తాడు. అన్వి కంగారుగా దూరం జరుగుతూ, ఈయనేంటి కోపంగా ఏదో చేస్తాడనుకుంటే కూల్గా ఫస్ట్ నైట్ చేసుకుందాం అంటున్నాడు అనుకుంటూ ఉండగా, ఏంటి అలా సైలెంట్ అయిపోయావు, మధ్యాహ్నం నువ్వే కదా మనకి ఫస్ట్ నైట్ అని సిగ్గుపడ్డావు, పైగా నేను నీకు నచ్చాను, మరి ఇంకెందుకు దూరంగా వెళ్తున్నావు? అది మధ్యాహ్నం మీరు అడిగారు కాబట్టి చెప్పాను, అయినా నేను మీకు నచ్చలేదు కదా, ఎందుకు ఇలా అంటున్నారు? నేను పెళ్లి చూపుల్లో ఒకటన్నాను హనీలా టెంప్టింగ్గా ఉన్నావని, మరి టెంప్టింగ్గా ఉంటే ఎవరు మాత్రం ఊరుకుంటారు చెప్పు, పైగా నీకు నచ్చాను కదా, ఇలా అడ్జస్ట్ చేసుకుందాం, ఎలాగో నీకు నా యాటిట్యూడ్, నా కోపం, నా ఈగో ఇష్టం కదా అని ద్రోణ అనగానే, అదేదో సరదాగా అన్నాను అంటూ తలదించేస్తుంది అన్వి. అంతలోనే గోడ రావడంతో అక్కడే ఆగిపోతుంది. పక్కకు వెళ్దాం అనేసరికి ద్రోణ తనని గోడకు లాక్ చేస్తాడు. దాంతో అన్వి షాక్తో ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ తన చూపుడు వేలుతో అన్వి నుదుటిపై నుండి రాస్తూ ముక్కు మీద నుండి పెదాలకి పైకి తీసుకొచ్చి అన్వి వైపు చూస్తాడు. అన్వి గట్టిగా కళ్ళు మూసుకొని టెన్షన్ పడుతుంది. ద్రోణ విలన్లా నవ్వి అన్వి చెవి దగ్గరగా వెళ్ళి హస్కీగా హనీ అంటాడు. ద్రోణ అలా అనగానే అన్వి గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. బట్ కళ్ళు తెరవదు. అలాగే తన వేలిని పెదవిపై నుండి కంఠం మీదుగా కిందికి తీసుకురాబోతుండగా అది గ్రహించిన అన్వి ద్రోణ చేతిని ఆపేసి కష్టంగా మాటలు కూడగలుపుకుంటూ, నన్ను ఏమన్నా చేస్తే గట్టిగా అరుస్తాను అనేసరికి ద్రోణ గట్టిగా నవ్వి, అరువు హని, అలా అరిస్తే మంచి మ్యాటర్ ఉన్న అల్లుడు దొరికాడని నవ్వుకుంటారు తప్ప ఇక్కడికి ఎవ్వరూ రారు అంటూ గోడకి తన అరచేతిని కొట్టి కొట్టైనా ఇది మన ఫస్ట్ నైట్ అని మర్చిపోతున్నావు హని అంటూ అన్వి ఫేస్ దగ్గరగా వస్తాడు. ద్రోణ వెచ్చని శ్వాస తగిలేసరికి అన్వి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. టెన్షన్తో తన పెదవులు అదురుతున్నాయి. కానీ ద్రోణ నుండి ఎలాంటి రియాక్షన్ లేకపోయేసరికి మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది. తన ఎదురుగా ద్రోణ లేకపోవడంతో కొంచెం రిలాక్స్ అవుతుంది. మళ్ళీ అంతలోనే ఎక్కడికెళ్ళాడు అని చుట్టూ చూసేసరికి బెడ్డుపై విష్ణుమూర్తిలా పడుకుని తన వైపే చూస్తున్నాడు. ద్రోణ అలా తన వైపు చూడగానే తల కిందికి దించేస్తుంది. అన్వి ఫేస్ని గమనించి గమనించి, చూసావు కదా, ఈ ద్రోణతో గేమ్స్ ఆడితే ఇలాగే ఉంటుంది, ఇంకోసారి నాతో గేమ్స్ ఆడాలని చూడకు అంటూ కూల్గా చెప్తాడు. అన్వి గుడ్ గర్ల్లా తలదించుకుని అని తల ఊపుతుంది. ఇప్పటికే లేట్ అయింది పడుకో అని ద్రోణ అనగానే ఎక్కడ పడుకోవాలి అని కింద చూస్తుంటే ఏంటి అలా చూస్తున్నావు అని అంటాడు ద్రోణ. దానికి అన్వి అంటే ఎక్కడ పడుకోవాలా అని చూస్తున్నాను అనగానే ఇక్కడ ఇంత పెద్ద బెడ్ ఉంది కదా వచ్చి పడుకో, అది కూడా నేనే చెప్పాలా అని సీరియస్గా చెప్పేసరికి దెబ్బకి బెడ్పై వచ్చి పడుకుంటుంది. కొద్దిసేపటికి అన్వికి టెన్షన్తో నిద్ర పట్టక అటు ఇటు దొర్లుతుంది. దానికి ద్రోణ ఇరిటేట్ అయి హనీ అంటూ సీరియస్గా అరుస్తాడు. దానికి అన్వి చటుక్కున లేచి కూర్చుని ద్రోణ వైపు చూస్తూ ఏంటండి అనగానే ద్రోణ పడుకుని సీరియస్గా అన్విని చూస్తూ అలా దొర్లకు, నా పక్కన పడుకునే వాళ్ళు అలా దొర్లితే నాకు నిద్ర పట్టదు, మరేం చేయమంటారు, నాకు నిద్ర పట్టట్లేదు అందుకే అలా దొర్లుతున్నాను అంటూ అమాయకంగా ద్రోణ వైపు చూస్తుంది. దానికి ద్రోణ పని చేస్తే మంచిగా నిద్రపడుతుంది, కానీ నువ్వు 2 రోజుల నుండి తిని పడుకుంటున్నావు, అలా అయితే నిద్ర వస్తుందా? సరే నీకు ఒళ్ళు నొప్పులు అయ్యేలా చేస్తా అని ద్రోణ అనగాని అన్వి అంటే ఫస్ట్ నైట్ చేసుకుంటారా అని కంగారులో అనేస్తుంది. ద్రోణ అలాగే అన్వి వైపు చూడటంతో తను ఏముందో గుర్తుకొచ్చి నాలుక కరుచుకుంటుంది. ద్రోణ ఒళ్ళు నొప్పులు అంటే నీకు అదే గుర్తొచ్చిందా? నువ్వు మరీ ఊహించుకోకు, నా కాళ్ళు పట్టు, దెబ్బకి నా కాళ్ళు పట్టి నీ చేతులు అలాగే కూర్చున్నందుకు నీ కాళ్ళు కూడా నొప్పి పుట్టి నిద్రపోతావు అనగానే అంటే ఇప్పుడు నేను మీ కాళ్ళు పట్టాలా? అయితే పట్టవా? సరే ఎలాగో నీకు నిద్ర పట్టలేదు కదా, రా ఫస్ట్ నైట్ చేసుకుందాం అని ద్రోణ అనేసరికి అన్వి భయంగా వద్దు వద్దు కాలు పడతాను అని ద్రోణ కాలు పడుతుంది. మన ఫస్ట్ నైట్ జరగలేదని చాలా డిసప్పాయింట్మెంట్ అయినట్టున్నావు అని ద్రోణ అనగానే లేదు అన్నట్టు కంగారుగా తల అడ్డంగా తల ఊపుతుంది. మరి ఫేస్ ఎందుకు అలా పెట్టావు? నవ్వుతూ కాలు పట్టు అని కళ్ళు మూసుకుంటాడు. ఆ మాటకి అన్వి కోపంగా రాక్షసుడా అనుకోగానే నేను రాక్షసున్నా అని కోపంగా అంటాడు. దానికి అన్వి అమ్మో మనసులో అనుకున్న మాట ఈయనకెలా తెలిసింది అనుకుని లేదు లేదు అంటుంది. మరి ఎందుకు అలా అన్నావు అంటే ఊరికే ఏదో అంటూ అంటూ నాంచుతూ ఉంటుంది. నాంచకుండా సరిగ్గా కాలు పట్టు, ఓవర్ చేయకు. అలాగే అలాగేనండి అని అమ్మో ఈయన ముందు ఎప్పుడు మనసులో అనుకోకూడదు అనుకుని కాలు పడుతుంది. కానీ నా మనసులో మాట వంశీ గారికి ఎలా తెలిసింది అనుకుని అడిగితే అమ్మో ఏమన్నా అంటాడేమో, హా ఏం కాదులే అడిగేస్తా అని వంశీగారు వంశీగారు అని పిలుస్తుంది. మంచి నిద్రలో ఉన్న ద్రోణాకి అన్వి లేపగానే చిరాగ్గా అనిపించి ఏంటి నీ గోల అంటాడు. దానికి అన్వి అంటే ఇప్పటిదాకా నా మనసులో ఏముందో చెప్పారు కదా, మీకెలా తెలుసు నేను మనసులో ఏమనుకుంటున్నాను? ఆ మాటకి ద్రోణాకి చిర్రెత్తుకొచ్చి ఇంకోసారి ఇలాంటి క్వశ్చన్ అడిగావంటే నీ పర్మిషన్ లేకుండా నీతో ఫస్ట్ నైట్ చేసుకుంటాను అనగాని దానికి అన్వి వద్దు వద్దు సైలెంట్గా ఉంటాను, మీరు పడుకోండి. ఇంకొకటి నన్ను గారు గీరు గారులు అంటూ పిలవకు, నువ్వు అలా పిలుస్తుంటేనే నేను పెద్దవాడిననే ఫీలింగ్ వస్తుంది. ఎంతమంది ఉన్నారు ఎక్కడ ఉన్నానని చూడను, అక్కడే ముద్దు పెట్టేస్తాను. దానికి అన్వి కంగారుగా వద్దు నేను అలా పిలవను అంటూ అమాయకంగా ఫేస్ పెడుతుంది. గుడ్, ఇప్పుడు నీ పని నువ్వు చెయ్యి అని నిద్రపోతాడు. అన్వి ద్రోణ కాలు పడుతూ పడుతూ ఎప్పటికో తనకి తెలియకుండానే ద్రోణ పొట్టపై చేయి వేసి పడుకుంటుంది.
మార్నింగ్ అన్వికి మెలకువ వచ్చి చూసేసరికి ద్రోణ పొట్టులో తలదాచుకుని తనపై చేయి వేసి కనిపించేసరికి కంగారుగా లేచి ఇదేంటి నేను ఇలా పడుకున్నాను అనుకుంటూ ఫాస్ట్గా లేచి వాష్రూమ్కి వెళ్తుంది. ఫ్రెష్ అయి బయటకు వచ్చి తల తుడుచుకుంటూ అనుకోకుండా అద్దంలో నుండి ద్రోణాను చూస్తుంది. ద్రోణ నిద్రలో చిన్న పిల్లాడిలా అనిపించేసరికి అన్వికి తనకి తెలియకుండానే చిన్నగా నవ్వి ద్రోణ దగ్గరికి వెళ్ళి, అబ్బా ఎంత బాగున్నారు వంశీగా అనబోయి నైట్ జరిగింది గుర్తొచ్చి, ఏంటో మిమ్మల్ని వంశీ గారు అని పిలవడం అలవాటైపోయింది, కానీ మీరు గారు అని పిలవకూడదు అన్నారు, అలా పిలిస్తే ముద్దు పెడతానన్నారు, అమ్మో అలా పిలవకూడదు అనుకుని, అయినా ఎందుకు మీకు అంత పొగరు వంశీ అని, అయినా మీకు ఆ పొగరు భలే సూట్ అవుతుంది, నాకు ఈ ఫీలింగ్ ఏంటో తెలియదండి, బట్ చాలా బాగుందనుకుని లేచి రెడీ అయ్యి కిందికి వస్తుంది. కిచెన్లోకి వెళ్ళి హాట్ వాటర్లో హనీ వేసి కలుపుతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన మహేశ్వరి గారు, పెద్దమ్మాయి ఇది అది చూసి ఎవరికి అని అడుగుతుంది. దానికి అన్వి, మీ అల్లుడికమ్మ, నిన్న అత్తమ్మ కాల్ చేసి చెప్పింది, ఈయన మార్నింగ్ వాటర్లో హనీ వేసుకుని తాగుతారట, అందుకే తీసుకెళ్తున్నాను. సరే నువ్వు అది ఇచ్చేసిరా, ఈలోపు నేను కాఫీ చేస్తాను అని మహేశ్వరి గారు అనగానే అలాగే అని అన్వి తన రూమ్కి వెళ్తుంది. రూమ్లోకి వచ్చిన అన్వి ద్రోణ అలాగే పడుకోవడం చూసి తనని పిలువబోయి, అమ్మో ఇప్పుడు లేపితే ఏమంటాడో ఏమో, ఎలా లేపాలి అని థింక్ చేస్తుండగా ద్రోణ ఒళ్ళు విరుచుకుంటూ లేచి కళ్ళు తెరవగానే అన్వి కనిపిస్తుంది. తన వైపు చూసి ఏంటి అన్నట్లు కళ్ళు ఎగరేస్తాడు. అది అని గ్లాస్ ద్రోణ ముందు పెడుతుంది. ద్రోణ అది తీసుకుని, హో హనీ వాటరా అని తీసుకుని తాగి గ్లాస్ అన్వి చేతిలో పెట్టి ఫ్రెష్ అయ్యి వస్తాను, డ్రెస్ తీసి పెట్టు అని ఆర్డర్ వేసి వాష్రూమ్కి వెళ్తాడు. అన్వి ఈయనేంటి ఆర్డర్ వేసి మరీ వెళ్తున్నారు అనుకుని చిరుకోపంగా ఈయన్ని ఏ అండమాన్ దీవులకి పంపాలి, అప్పుడు కానీ ఇతని తిక్క కుదరదు అనుకోగానే, అండమానికి వెళ్లాల్సి వస్తే నిన్ను కూడా ఖచ్చితంగా తీసుకెళ్తాను, నిన్ను మాత్రం వదలను టార్చర్ చేసే వరకు అనగానే దానికి అన్వి, అంటే మీరు వాష్రూమ్కి వెళ్ళలేదా? వెళ్దామని అనుకున్నా కానీ నువ్వేమంటావో చూద్దామని ఇక్కడే ఉన్నా, పర్లేదు కొంచెం భయం ఉంది మనసులో నన్ను తిట్టుకోవడం మానేసి డ్రెస్ తీ అని వాష్రూమ్కి వెళ్తాడు. వీడు వెళ్ళాడనుకుని అనేశాను, ఛ అన్వి కొంచెం జాగ్రత్తగా ఉండవే అనుకుని, అవును నేనేంటి వీడు అనేశాను, తప్పు అలా అనకూడదు అనుకుని ద్రోణ డ్రెస్ తీసి కిందికి వెళ్తుంది. అన్వి కిచెన్లోకి వెళ్ళేసరికి అక్కడ అతిథి అంజు కనిపిస్తారు. మహేశ్వరి గారు అన్విని చూసి తనకి కాఫీ ఇస్తుంది. అన్వి కప్ తీసుకుని తాగుతూ ఉంటే అంజు మెల్లగా అన్వి దగ్గరికి వచ్చి, అక్క నీ కళ్ళేంటి ఎర్రగా ఉన్నాయి? దానికి అన్వి, హా నైట్ నిద్రపోలేదు అందుకే రెడ్గా ఉన్నాయి అంటుంది. దానికి అంజు అతిథి నవ్వుతూ ఉంటే తను ఏమన్నదో గుర్తుకొచ్చి, ఛా ఇలా అనేసానేంటి అనుకుని తల దించేస్తుంది. నువ్వు నిద్రపోలేదా, మా తమ్ముడు నిద్రపోనివ్వలేదా అంటూ అతిథి అంటుంది. అన్వి ఏం చెప్పాలో తెలియక తల దించేస్తుంది. అది గమనించిన మహేశ్వరి గారు అతిథి చిన్నమ్మాయి ఇంకా దాన్ని ఆట పట్టించడం ఆపండి అనగానే, అమ్మా this is too much, అది మా పెళ్ళైన కొత్తలో ఇంతకంటే ఎక్కువే ఆట పట్టించింది, దానితో పోలిస్తే ఇది చాలా తక్కువ. నీకు ఈ మధ్య అల్లరి ఎక్కువైంది, వాతలు పెడితే సెట్ అవుతావు అని మహేశ్వరి గారు అనగానే, అమ్మ నాకు వాతలు పెడతావా అంటూ అమాయకంగా ఫేస్ పెడుతుంది అంజు. దానికి మహేశ్వరి గారు, ఆహా మహానటివే నువ్వు, కీర్తి సురేష్కి బదులు నిన్ను తీసుకోవాల్సింది అంటూ అంజుని చిరుకోపంగా అమ్మా అనగానే, మా దాన్ని ఎందుకలా అన్నావు, చూడు అది ఎలా ఉడుక్కుంటుందో అని అన్వి అనగానే, దాని సంగతి వదిలే, కాఫీ తీసుకెళ్ళి ద్రోణాకివ్వు అంటూ కప్ చేతిలో పెడుతుంది. మా అన్ని కప్స్ ట్రేలో పెట్టే ఇచ్చేస్తాను అనగానే మహేశ్వరి గారు కప్స్ అన్ని ట్రేలో పెట్టిస్తారు. అన్వి ట్రే తీసుకుని వెళ్తుంది. అప్పటికే అందరూ హాల్లో ఉండడంతో వాళ్ళకి కాఫీ ఇచ్చి కిచెన్లోకి వస్తుంది. తర్వాత కొద్దిసేపటికి అందరూ టిఫిన్ చేస్తారు. అందరూ టిఫిన్ చేశాక హాల్లో సెటిల్ అయి మాటల్లో పడతారు. బట్ ద్రోణ మాత్రం సైలెంట్గా ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. అది చూసిన రాహుల్ ద్రోణ చెవిలో, ద్రోణ అందరూ ఉన్నప్పుడు ఫోన్ ఏంటి, కొంచెం పక్కన పెట్టు అని ఫోన్ తీసుకుంటాడు. దానికి ద్రోణ రాహుల్ వైపు చురుగ్గా చూస్తాడు. అది గమనించిన రాహుల్, మరీ అలా చూడకరా, అందరూ ఉన్నప్పుడు ఇలా ఫోన్ పట్టుకోకూడదు, పైగా ఇది మన అత్తిల్లు, సైలెంట్గా ఉన్నా పర్లేదు మొబైల్ పట్టుకోకు అని మెల్లగా టాపిక్ డైవర్ట్ చేస్తూ ద్రోణాని మాటల్లో పెడతాడు. కొద్దిసేపటికి మహేశ్వరి గారు, పెద్దమ్మాయి వెళ్ళి లగేజ్ సర్దుకో అనడంతో అన్వి వెళ్ళి తన బట్టలు థింగ్స్ అన్నీ ప్యాక్ చేసుకుంటుంది. తారక్ అక్కడికొచ్చి, ఏంటే ఇక్కడ నుండి వెళ్ళడానికి చాలా తొందరపడుతున్నావు అనగానే, అదేంట్రా నేను ఎక్కడికి వెళ్తున్నాను, నా ఇంటికి నేను వెళ్తున్నా. ఆ మాటకి తారక్, అంటే ఇది నీ ఇల్లు కాదా, అంటే అప్పుడే పరాయి వాళ్ళం అయిపోయామా అనగానే అన్వి తారక్ని హగ్ చేసుకుని ప్లీజ్ రా అలా మాట్లాడకు అని అలాగే ఉండిపోతుంది. తారక్ అన్వి ఫేస్ని చేతుల్లోకి తీసుకుని కన్నీళ్ళు తుడిచి, అమ్మో అన్వి ఏడుస్తుందేంటి, ఇది నేను ఎక్కడా చూడలేదే, అన్వి నా బంగారం కాదు, ఏడవద్దు అని నుదుటిపై ముద్దు పెడతాడు. దానికి అన్వి చిన్నగా నవ్వుతుంది. అది అలా నవ్వాలి అని ఇద్దరు మాటల్లో పడతారు. మహేశ్వరి గారు అక్కడికి వచ్చి, చిన్నోడా పెద్దమ్మాయివి లగేజ్ తీసుకెళ్ళు, నేను తనని తీసుకొస్తా అనగానే తారక్ అలాగే అమ్మా అని లగేజ్ తీసుకుని కిందికి వెళ్తాడు. మహేశ్వరి గారు అన్వి దగ్గరకు వచ్చి, పెద్దమ్మాయి అన్నీ పెట్టుకున్నావా? హామా అని అన్వి మహేశ్వరి గారి ఒడిలో పడుకుంటుంది. మహేశ్వరి గారు అన్వి తల నిమురుతారు. ఏమైందిరా, బెంగగా ఉందా అనగానే దానికి అన్వి, అవునమ్మా చాలా బాధగా కూడా ఉంది మిమ్మల్ని వదిలి వెళ్ళాలి అంటే. మహేశ్వరి గారు తన తల అలాగే నిమురుతూ, చూడు పెద్దమ్మాయి, ఇప్పుడు నువ్వు వెళ్తుంది నీ అత్తింటికి, అంటే నీ ఇంటికి. నీ ఇంటికి నువ్వు వెళ్ళాలంటే బాధ ఎందుకు, నీకు వీలు కుదిరినప్పుడు ఇక్కడికి రా, మాకు నిన్ను చూడాలప్పుడప్పుడు అన్నప్పుడు మేము వస్తాం. ఆడపిల్లకి పుట్టింట్లో ఉండే స్వేచ్ఛ అత్తింట్లో ఉండదురా. నువ్వు ఇక్కడ అల్లరి చేసినట్టు అక్కడ చేయకూడదు. ఒకవేళ చేసినా అది లిమిట్గా ఉండాలి. బాధ్యతగా వ్యవహరించాలి. పొద్దున్నే లేవాలి. అత్త మామల్ని అమ్మా నాన్నలుగా చూసుకోవాలి. భర్తని గౌరవించాలి. తనకి ఎదురు చెప్పకూడదు. అలాగని తప్పు చేస్తే సైలెంట్గా ఉండమని కాదు, ఎదిరించాలి, సున్నితంగా చెప్పాలి. ఇప్పటి నుండి నీకు అన్నీ తనే. అందరినీ అర్థం చేసుకుని ముందుకు నడవాలి. భర్తకి నవ్వుతూ కనిపించాలి. తను ఏది చెప్పినా నవ్వుతూ దాన్ని స్వీకరించాలి. ఇల్లు నీట్గా ఉంచుకోవాలి అంటారు కదా, ఇల్లుని చూసి ఇల్లాల్ని చూడాలని అది ఖచ్చితత్వం గుర్తుపెట్టుకో. నాకు తెలిసి ద్రోణాకి కోపం ఎక్కువ, కానీ తనని అర్థం చేసుకుంటే నీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. భర్త బయట టెన్షన్ వల్ల చిరాకుతో ఒక మాట అన్నా తప్పులేదు, దాన్ని నువ్వు కూల్ చేయాలి. అంతేకాని నా మీద చిరాకు పడ్డావని కోపగించుకోకూడదు. నీ తప్పు లేకున్నా నువ్వు మాట పడకూడదు, అలా అని విరుచుకు పడకూడదు. దాన్ని నీ తెలివితేటలతో సాల్వ్ చేయాలి. ఇవన్నీ నీకు తెలుసు, కానీ తల్లిగా నాకు చెప్పే బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాను, జాగ్రత్తరా అని అన్వి నుదుటిపై ముద్దు పెడుతుంది. అన్వి మహేశ్వరి గారిని హగ్ చేసుకుని, my sweet అమ్మ, పద టైం అవుతుంది కిందికి వెళ్తుంది అని తీసుకెళ్తుంది అన్విని. అన్వి అందరినీ హగ్ చేసుకుని చేతుని ఎత్తుకుని ముద్దు పెట్టి తనకి చాక్లెట్ ఇస్తుంది. Thank you అత్త అని అన్వికి ముద్దు పెడుతుంది. అందరికీ బాయ్ చెప్పి అక్కడి నుండి స్టార్ట్ అవుతారు ద్రోణ అన్వి. అన్వి కారులో కూర్చున్నా అన్న మాటే కానీ అన్వి మనసు మొత్తం తన ఫ్యామిలీ చుట్టూ తిరుగుతూ ఉంది. ద్రోణ మాత్రం చెవిలో బ్లూటూత్ పెట్టుకుని సీరియస్గా మాట్లాడుతూ ఉన్నాడు. కొద్దిసేపటికి కారు ఆగేసరికి అన్వి తేరుకొని చుట్టూ చూస్తుంది. హో, ఇంటికి వచ్చేసామా అనుకుని కారు దిగుతుంది. అన్వి లోపలికి వెళ్తుంటే ద్రోణ హనీ అంటాడు. దానికి అన్వి ద్రోణ వైపు తిరిగి ఏంటండి అంటూ తన వైపు అమాయకంగా చూస్తుంది. ద్రోణ తన దగ్గరకు వచ్చి మరీ ఆ క్యూట్ ఫేస్ పెట్టకు, ముద్దు పెట్టేస్తాను అనగానే భయంగా తన వైపు చూస్తుంది అన్వి. అది చూసిన ద్రోణ గుడ్, ఆ భయం మెయింటైన్ చేయి అని అన్వి చేయి పట్టుకుని కారు డిక్కీ దగ్గరికి తీసుకొస్తాడు. అన్వికి ద్రోణ ఎందుకు అలా తీసుకొచ్చాడో అర్థం కాక ఎందుకు ఇక్కడ తీసుకొచ్చారు, డిక్కీ ఓపెన్ చేసి అందులో ఉన్న అన్వి లగేజ్ వైపు చూస్తాడు. అన్వి అది చూసి ఏంటండి బ్యాగ్స్ మీరు మోస్తారా, బాగోదండి అనగానే దానికి ద్రోణ కదా ఆ లగేజ్ నువ్వు తీసుకురా అనగానే అన్వి షాక్ అవుతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.